సిద్ధమైన సంఘర్షణ కాదు.
అదే అంటున్నాను. హ్మ్.
సాధారణంగా పల్నాడులో ఉండేటువంటిది ఫ్యాక్షన్ గొడవలు వేరు.
హ్మ్. అవును.
ఆ ఫ్యాక్షన్ గొడవల్లో ఎవరిని బయటికి రానివ్వాలి, ఎవరిని బయటికి రానియకూడదు అని ఊళ్ళ దగ్గర పక్క ఇది లెక్కలేసుకుని ఎవడు అధికారంలో ఉన్నోడు ప్రతిపక్షం వాడిని రానియకుండా తొక్కేయడాలు, ప్రతిపక్షం వాళ్ళు అందరూ ఆ రోజున తిరగబడ్డాలు, ఇది దశాబ్దాలుగా నడుస్తూ వచ్చింది.
హ్మ్. అవును.
అయితే ఆ వాటి వలన అసలు పోలింగ్ బూత్లకే జనం వచ్చేవాళ్ళు కాదు ఒకప్పుడు.
భయపడి రారు.
వచ్చేవాళ్ళు కాదు ఒకప్పుడు.
అదే. ఆ!
నాకు బాగా గుర్తు, 2006లో అనుకుంటా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు బాంబులు ఇసురుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దాదాపుగా పల్నాడులో చాలా ఏరియాలో బాంబులు ఇసురుకుంటే, నేను బాంబులు ఇసురుకుంటున్న ఊళ్ళకి వెళ్తుంటే ఆ పోలీసులు 2 ఊళ్ళ యువతలు ఆపేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళ సావేదో వాళ్ళని జావనీని సార్, తర్వాత వెళ్దాం, మళ్ళీ మనందరి మీద ఎందుకు మీరు వెళ్ళబాకండి. అందులో మాది అప్పుడు సిఎన్జి వెహికల్, అది గ్యాస్ అది పేలిపోద్ది ఎళ్ళబాకండి అన్నారు.
హ్మ్. హ్మ్. ఆ! మళ్ళీ అవును. హ్మ్.
సరే పోతే పోతాంలే పోనీయండి మమ్మల్ని అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయాం. ఇక మేము వెళ్ళినప్పుడు బాగోదని మా వెనకాలే వచ్చారు.
హ్మ్.
అప్పుడు TV9లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తుంటే నాకు బాగా గుర్తు అనమాట ఆ రోజు. ఎందుకంటే అంతకుముందు చాలా గొడవలు చూసాము, అంటే చచ్చిపోయిన తర్వాత కవరేజీలు వేరు, లైవ్ కవరేజ్ చేయడం, మా కళ్ళు ఎదురుకుండానే బాంబులు విసురుకుంటున్నారు, మా కళ్ళు ఎదురుగుండానే కొట్టేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్. లైవ్‌లో. హ్మ్. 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 హ్మ్.
సరే ఈ లైవ్ విజువల్లో మనం మామూలుగా అయితే సినిమాల్లో చెప్పిన హీరోల డైలాగులాగైతే కొట్టుకోబాకండి అని శాంతి దూతలాగా ఉపన్యాసాలు ఇస్తే కుదరదు కదా.
హ్మ్. అలా అయితే మన మీద ఒకటి పడతది. <chuckles> హ్మ్.
అప్పుడు మనం అదంతా విజువల్ తీస్తానే మైక్ పెడుతుంటే, సార్ మీరు కవర్ చేస్తారు మొత్తం చేసేయండి సార్ మమ్మల్ని, కానీ మమ్మల్ని మాత్రం ఆపమని మీరు చెప్పబాకండి సార్, మీరంటే మాకు గౌరవం, సాయి గారు అంటే మాకు గౌరవం, మీరు రోజు చూస్తుంటాం, కానీ మీరు మాత్రం మమ్మల్ని ఆపమని మాత్రం అడగండి సార్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఇదేం పద్ధతి, కొట్టేసుకుంటాం నన్ను ఆపద్దు అంటారేంటి, ఇదేం పద్ధతి అని అడిగితే ఏం చేయమంటారు సార్, 20 ఏళ్ళ నుంచి ఏనా కొడుకున్నా మమ్మల్ని ఓటే నీలేదు, మా ఏరియాలో పోలింగ్ బూత్ ఉండదు, మాకు ఓటు ఉండదు సార్, ఈ టైప్లో వాళ్ళు మాట్లాడారు.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ టైం అప్పుడేంటి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చున్నది, అంతకుముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా లోకల్ డామినేషన్ టీడీపీది ఉండేది, కోడెలది ఉండేది, అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ట్రిప్పు రాజశేఖర్ అట్లా కాదు, ఇది ఎట్లున్నదంటే టీడీపీ వాళ్ళు ఉండే ఏరియాలో పోలింగ్ బూత్ పెడతారు,
అంటే అప్పుడు రిగ్గింగులు బాగా జరిగేవి గదా! రిగ్గింగుల వల్ల. ఆ! హ్మ్. హుహు. హుహు. హ్మ్.
వీళ్ళు అటు వెళ్ళడానికి లేదు, అదొక ఈగో ఫీలింగ్స్ కూడా వాళ్ళు వేసుకుంటారు, లేదా అసలు ఏగున్నా అయినా ఉంటుంది.
ఓకే. మరి ఈళ్ళ ఓట్లెవరేస్తారు? హ్మ్. అదే. హ్మ్.
అట్లాగా అంటే మన ఓట్లు పడాలా, ఎదురోళ్ళు ఓట్లు పడనీయకూడదు, ఇది ఆనాటి ఫార్ములా.
హ్మ్. అది. హ్మ్. అదే. అవును.
2024లో వచ్చాడు, ఇది 2004లో రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడు కదా, అతను అందులో ఇప్పుడు jagan కి నాన్న కదా, ఈయన ఇంకా సరే మరీ వారసత్వం అనుకోండి, ఆయన రాజశేఖర రెడ్డి అట్లాంటి దాన్ని ఎంటర్టైన్ చేయలే, ఆఫీసర్లు స్ట్రాంగ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.